షూటింగ్ వెళ్తున్నా అండి చిత్రమందిరు. జస్ట్ కేబుల్ బ్రిడ్జి దాటాను. చూడండి ఇప్పుడు ఎలా ఉన్నాయి ఆ బిల్డింగ్స్. ఫారిన్ కంట్రీస్లో ఏ విధంగా అయితే ఉంటాయో, ఒక సింగపూర్, మలేషియా, జపాన్ ఏ విధంగా అయితే డెవలప్ అయిందో ఆ రేంజ్లో హైదరాబాదులో అంత గొప్పగా అంత అద్భుతంగా బిల్డింగ్లు కట్టడం జరిగింది. చూడండి ఇదంతా కూడా బిల్డింగ్స్ అవన్నీ కూడా ఎక్కడంటే మన దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జి దాటంగానే ఉంటుంది. Inorbit mall side left side అంతా కూడా చూడండి. ఇవన్నీ కూడా ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నాయి బిల్డింగ్స్ చాలా వరకు. షూటింగ్కి వెళ్తున్నాను చూడండి. ఎన్ని ఎన్ని ఫ్లోర్లో చూడండి, నాకు తెలిసి ఒక థర్టీ నుంచి ఫార్టీ ఫ్లోర్స్ ఉంటాయి ఒక్కొక్క బిల్డింగ్. అంత అద్భుతమైన బిల్డింగ్స్ కట్టడం జరుగుతుంది హైదరాబాద్లో. ఆల్రెడీ కొన్ని బిల్డింగ్స్ కంప్లీట్ అయిపోయాయి. చూసారుగా ఇంతకుముందు బ్యాక్గ్రౌండ్లో ఎట్లా ఉన్నది. హైదరాబాద్ చాలా శరవేగంగా డెవలప్ అవుతూ ఉంది. చూసారుగా ఎంత బిల్డింగ్లో. ఐకియా షోరూమ్ అనేది, ఐకియా చాలా ఐటమ్స్ దొరుకుతున్నాయి చూడండి. ఎంత పెద్ద బిల్డింగ్స్ చూడండి. ఇన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్, ఫారెన్ కంపెనీస్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. టోల్ గేట్ దగ్గరికి వచ్చాను. ఇక్కడి నుంచి మొయినాబాద్ వెళ్ళిపోదాం, అక్కడ షూటింగ్ ఉంటుంది మనకు.